పోరాడదాం. కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి జీరామ్జీ చట్టాన్ని రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీరామ్జీ చట్టాన్ని రద్దు రద్దు చేయాలి. జీరామ్జీ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. కార్మికులకు వ్యతిరేక చట్టాలు నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్ చట్టాలను వెంటనే కొనసాగించాలి. మహాత్మా గాంధీ ఉపాధి పథకాన్ని యథావిధిగా కొనసాగించాలి. యథావిధిగా మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని రద్దు.
ఈరోజు మన ఆలేరు తహసీల్దార్ కార్యాలయం ముందు మనం ధర్నా చేస్తున్నాం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ప్రజా వ్యతిరేకమైనటువంటి కొన్ని చట్టాలను తీసుకొచ్చి రైతులను, కార్మికులను మరింత దివాలా తీయించేటటువంటి చట్టాలు తీసుకొస్తుంది. ముఖ్యంగా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం అనేది గ్రామాలలో కరువు పని అంటారు. కరువు పని అంటే కరువు పని అంటే కన్నతల్లితో సమానంగా గ్రామీణ కార్మికులు చూస్తారు. ఆ గ్రామాలలో కరువు పనిగా రెక్కలు తప్ప ఆస్తులు లేనటువంటి కార్మికులు దాని మీద గత ఇరవై సంవత్సరాలుగా దాన్ని కొనసాగిస్తున్నారు. అట్లా గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేసి కొత్తగా జీరామ్జీ చట్టాన్ని అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం తెచ్చింది. దాని వలన ప్రజలకు, కార్మికులకు నష్టంగా ఉన్నదని చెప్పి మేము చెప్తున్నాము. ఎందుకంటే గతంలో కేంద్ర ప్రభుత్వం తొంభై శాతం నిధులు కేటాయించేది, రాష్ట్ర ప్రభుత్వం పది శాతం నిధులు కలిపేది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం నిధులు కలపాలి, కేంద్ర ప్రభుత్వం అరవై శాతం నిధులు కలుపుతుంది. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్రాలు ఆర్థికంగా వెనుకబడి ఏమాత్రం అభివృద్ధి చేయకుండా కొనసాగుతున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఇట్లా ఈ పని ఏదైతే కరువు పని ఉందో దాన్ని చేయకుండా కేంద్ర ప్రభుత్వం నాలుగులో పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే దానికి వ్యతిరేకంగా ఇలా రాష్ట్ర వ్యాప్తంగా అఖిల భారత రైతు కూలీ సంఘం ఈ యొక్క పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగానే ఈ యొక్క కార్యక్రమాన్ని మనం చేస్తున్నాం. ఇంకొక విషయం, రెండో విషయం ఏంటంటే విత్తన బిల్లు అనేటువంటిది కూడా ఒక బిల్లును తీసుకొచ్చింది. ఆ బిల్లు అనేటువంటిది ఏదైతే విత్తన బిల్లు ఉందో గతం విత్తనాలను మనమే చేసుకునేటువంటి వాళ్ళం.
అయినా కొన్ని ప్రైవేట్ కంపెనీలు వచ్చి విత్తనాలన్నింటిని కూడా కాలుష్యం చేసి పంటలు పండకుండా రైతులు ఆత్మహత్యలకు కూడా చేసుకున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అలాంటి కంపెనీలకు లైసెన్స్ ఇవ్వడానికి ఇలా విత్తన బిల్లు వచ్చింది. ఆ బిల్లు కూడా వ్యతిరేకంగా మనందరం కూడా రైతులతో పాటుగా మనం పోరాడవలసినటువంటి అవసరం ఉంది. అట్లా ఇంకో బిల్లు మూడోది ఏంటంటే విద్యుత్ సవరణ బిల్లు. ఈ విద్యుత్ సవరణ బిల్లు ఏదైతే ఉందో గతంలో రెండు వేల ఇరవైలో తెచ్చారు. రెండు వేల ఇరవైలో తెచ్చినప్పుడు రైతు సంఘాలు దాన్ని వ్యతిరేకించి ఢిల్లీ చుట్టుముట్టి పదమూడు నెలలు ఉద్యమం చేసి ఆ యొక్క బిల్లును వెనక్కు తీసుకునే వరకు పోవడం జరిగింది. ఆ బిల్లు వెనక్కు తీసుకునేటప్పుడు కేంద్ర ప్రభుత్వం మోడీ ప్రధానమంత్రిగా ఒక హామీ ఇచ్చాడు. ఈ బిల్లును కనుక మళ్ళీ తెస్తే నేను రైతు సంఘాలను మాట్లాడి రైతు సంఘాలతో మాట్లాడిన తర్వాతనే ఈ బిల్లును తెస్తానని చెప్పాడు. కానీ ఆనాడు ఇచ్చినటువంటి హామీలను ఏ ఒక్కరు కూడా అమలు చేయకుండా దొడ్డిదారిన కరెంటు బిల్లును మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో తీసుకొచ్చాడు. ఇది కనుక పాస్ అయితే మన బాయిల కాడ మోటార్లకు మీటర్లు బిగిస్తారు, ఇళ్ళ కాడ మన చా మన మీటర్లకు ఒక స్టిక్కర్ ఎత్తారు. ఈ రెండు కూడా మనము సెల్లు రీఛార్జ్ చేసుకున్నట్టుగా డబ్బులు వేస్తేనే మనకి ఇంట్లో లైట్ వెలుగుతుంది, డబ్బులు వేస్తేనే బావి కాడ మోటార్ వస్తుంది. ముఖ్యంగా మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలలో ప్రతి ఇంటికి రెండు వందల యాభై యూనిట్లు ఫ్రీ అని చెప్పింది. గతం నుంచే బాయిల కాడ ఫ్రీగా మనం కరెంటు వాడుకుంటున్నాం. ఇవన్నీ కూడా ఎత్తేయబడతాయి. ఇవన్నీ వ్యతిరేకంగా మనం పోరాటం చేయవలసిన అవసరం ఉందని మేము చెప్పదలుచుకున్నాం. ఇంకా ముఖ్యంగా నాలుగో విషయం ఏంటంటే కార్మికులు గత వంద సంవత్సరాలుగా ఎన్నో పోరాటాలు చేసి ఇరవై తొమ్మిది చట్టాలు తెచ్చుకున్నారు. ఆ చట్టాలలో కార్మికులకు అనుకూలమైనటువంటి విషయాలు ఉన్నవి. అవన్నీ కూడా పక్కన పెట్టేసి నా ఇరవై తొమ్మిది చట్టాలను పక్కన పెట్టి నాలుగు కోట్లుగా విభజించి ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ ఏదైతే చట్టం వచ్చిందో ఆ చట్టంలో ముఖ్యంగా కార్మికులు ఎనిమిది గంటల పని నుంచి పది గంటలు చేయించవచ్చు, పన్నెండు గంటలు చేయించవచ్చు, పదహారు గంటలు చేయించవచ్చు, పది గంటలు వేస్తారు. అట్లా కార్మికుడు సంఘం పెట్టుకునే హక్కు కూడా కోల్పోతాడు. అట్లా యజమానితో ఏదైనా హక్కులు అడగడానికి కూడా అవి కూడా కోల్పోతాడు. అందుకే ఈ నాలుగు లేబర్ కోడ్లు కూడా మనం వ్యతిరేకంగా ఉద్యమాలు చేయవలసిన అవసరం ఉంది. ఈ రోజు దేశవ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరూ కూడా కలిసి రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ సంఘం వాళ్ళు ఒక్కరే చేస్తున్నారు, ఏముందని కొంతమంది రైతులు కానీ కార్మికులు అనుకోవచ్చు. కానీ మేము చెప్పే విషయాలు మీరు ఆలోచించాలి. ప్రతి వ్యక్తికి, ప్రతి రైతుకు, ప్రతి కార్మికుడికి ఈ చట్టాలు వర్తిస్తాయి. రేపు చట్టాలు వచ్చిన తర్వాత మనం ఇబ్బందులు పడతాము. ఆ ఇబ్బందులు పడినప్పుడు పడకుండా మనందరం కలిసికట్టుగా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆ చట్టాన్ని వెనక్కి తీసుకునే వరకు మనం పోరాటం చేయాలని చెప్పి అఖిల భారత రైతు కూలీ సంఘం పిలుపునిస్తుంది. ఇంతటితో.